హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. M L A దాడి, రంగంలోకి దిగిన పోలీసులు. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని ఎక్కడా చూ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లన్నీ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో చూద్దాం. నల్గొండ రాజకీయాలు చాలా రసవత్తరంగా మారుతున్నా మారుతున్నాయి. ముఖ్యంగా బీఆర్ఎస్ రైతు ధర్నా ఇవాళ జరగాల్సి ఉండగా జిల్లా వ్యాప్తంగా నేటి నుంచి ఈ నెల ఇరవై నాలుగు వరకు గ్రామ సభలు ఉండడంతో సెక్యూరిటీని కేటాయించలేమని పోలీసులు తేల్చి చెప్పేశారు. దీంతో బీఆర్ఎస్ నేతలు ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే అధికారిక పార్టీకి చెందిన మంత్రి కోమటిరెడ్డి అనుచరులు మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్రెడ్డి అనుచరుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. తాజాగా నల్గొండ బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్రెడ్డిపై దాడి చేశారు. కోమటిరెడ్డిపై వెంకటరెడ్డి అనుచరులు నల్గొండ మున్సిపల్ చైర్మన్ దాడిలో సొమ్మసిల్లి పడిపోయాడు. కంచర్ల భూపాల్రెడ్డి ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. పోలీసుల ముందే మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డిపై దాడి చేసిన దృశ్యాలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ కావడం విశేషం. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.